ఆరు పాలు తెస్తానని చెప్పి ఇక పక్కకు వెళ్తుంది. వెంటనే అమర్ వాళ్ళ నాన్న అరుంధతి బ్రతికి ఉన్నా ఇలాంటి పని చేస్తాము అన్న ఆలోచన వచ్చుండేది కాదేమో అని అంటే ఇక అమర్ వాళ్ళ అమ్మ, అవునండి ఇన్నాళ్ళకి ఈ ఇంట్లో నవ్వులు విరపూసాయి అమర్వి, నాకు ఇది చాలండి అని చాలా తృప్తి పడుతూ ఉంటారు. మరో పక్కన పిల్లలతో అమర్ హ్యాపీగా గడుపుతూ ఉంటారు. అమ్ము డాడీ మీకు ఓపిక లేకపోయినా ఆరోగ్యం బాగోపోయినా మా గురించి ఇంత శ్రద్ధ తీసుకొని మాతో టైం స్పెండ్ చేశారు అని అంటుంటే ఇక అంజలి కూడా సరే డాడ్ మీరు ఇంకా రెస్ట్ తీసుకోండి, మేము ఇక వెళ్ళి పడుకుంటాం, గుడ్ నైట్ డాడ్ అని చెప్పి పిల్లలందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇదంతా ఆరు కిటికీలను చూస్తూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక పిల్లలు వెళ్ళిపోతుండగా మళ్ళీ అమర్ పిల్లల్ని పిల్లలు అని పిలవడంతో మళ్ళీ పిల్లలందరూ నవ్వుకుంటూ పరిగెట్టుకుంటూ వచ్చి అమర్ దగ్గరికి వచ్చి అమర్ని చాలా హ్యాపీగా హగ్ చేసుకుంటూ ఉంటారు. ఇక పిల్లలు హ్యాపీగా వాళ్ళ డాడీ భుజం మీద వాలి సంతోషంగా ఉంటారు. అది చూసిన ఆరు, ఏమండి మిమ్మల్ని పిల్లల్ని ఇంత సంతోషంగా ఎప్పుడు చూస్తానని అస్సలు ఎప్పుడు అనుకోలేదండి. మీకు సరైన జోడి మిస్సమ్మనే అనుకుంటూ ఉన్నాను, కానీ ఈరోజు నా నమ్మకాన్ని మిస్సమ్మ నిలబెట్టిందండి అని చెప్పి చాలా తృప్తి పడుతూ ఉంటుంది. ఇక పిల్లలు గుడ్ నైట్ అని చెప్పి రూమ్ నుంచి బయటకు వచ్చేస్తారు. అమర్ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటాడు. పిల్లలు బయటికి రావడంతో మిస్సమ్మ, ఏంటి పిల్లలు చక్కగా మీ డాడీతో మీరు ఎంజాయ్ చేసినట్టున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఇక పిల్లలందరూ ఒక్కసారిగా మిస్సమ్మని చూసి ఏడవడం స్టార్ట్ చేస్తారు. వెంటనే అంజలి గట్టిగా కౌగిలించుకుంటుంది మిస్సమ్మని. ఇక కౌగిలించుకొని పక్కకు వచ్చి, హగ్ ఇచ్చాను కదా అని నీ మీద కోపం పోయిందనుకుంటున్నావేమో, నా కోపం ఇంకా నీ పైన అలాగే ఉంది అని మళ్ళీ వెంటనే అంజలి మిస్సమ్మని హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక మిస్సమ్మ, నేను కూడా నీకు హగ్ ఇచ్చాను కదా అని చెప్పి మన ఇద్దరి మధ్య గొడవలు ఆగిపోవు, చిన్న బ్రేక్ తర్వాత మన ఇద్దరు మళ్ళీ గొడవ పడదాం అని ఇక వీళ్ళు ఇలా ఉంటుంటే వీళ్ళందరినీ చూస్తూ ఆరు చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక వెంటనే పిల్లలందరూ వచ్చి మళ్ళీ మిస్సమ్మని కౌగిలించుకుంటూ, డాడీతో ఎంత మంచిగా టైం స్పెండ్ చేసామో తెలుసా, డాడీతో అలా టైం స్పెండ్ చేస్తుంటే అచ్చం మా అమ్మతో టైం స్పెండ్ చేస్తున్నట్టే ఉంది, డాడీ చాలా కూల్ తెలుసా అని పిల్లలందరూ ఒక్కొక్కరుగా చెప్తూ ఉంటారు. మేము వచ్చేటప్పుడు డాడ్ మమ్మల్ని అందరినీ హగ్ చేసుకున్నారు మిస్సమ్మ అని అంజలి కూడా చెప్తుంటే, వావ్ ఒక్క రోజులో మీ అందరూ చాలా తెలుసుకున్నారు కదా, ఇక వెళ్ళి మీ రూమ్స్కి వెళ్ళి పడుకోండి అని మిస్సమ్మ పిల్లలు చెప్పడంతో గుడ్ నైట్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా మళ్ళీ మిస్సమ్మ అమర్ దగ్గరికి వస్తుంది. ఏమండి శుభ్రంగా పడుకోండి, నైట్లో ఏం అవసరమైనా సరే మొహమాట పడకుండా నన్ను లేపండి, నైట్ పెయిన్ కిల్లర్ వేసుకోవడం మర్చిపోకండి, నన్ను లేపండి, వాటర్ పక్కనే ఉన్నాయి కదా అని మీరే తాగేయకండి, నన్ను లేపండి అని చెప్తుంటే thanks Missamma అని ఒకసారిగా అమర్ చెప్పడంతో ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఎందుకండి సహాయం చేస్తున్నందుక అని మిస్సమ్మ అడగడంతో, లేదు నా పిల్లల్ని నా దగ్గరికి పంపింది నువ్వే అని నాకు తెలుసు, ఈ నవ్వులు సంతోషాలకు కారణం కూడా నువ్వని నాకు తెలుసు, ఆరు లేదని బాధపడ్డాను కానీ ఆరుని పిల్లల్లో చూసుకోవచ్చని నాకు ఇప్పుడే అర్థమైంది, చాలా thanks అని చెప్తుంటే ఇంత చిన్న విషయానికి ఇంత పెద్ద thanks ఏంటండి అని మిస్సమ్మ అడుగుతుంటే, ఇది చిన్న విషయం కాదు, నాకు ఇది చాలా పెద్ద విషయం, నేనే కాదు ఆరు కూడా ఏదో లోకంలో ఉన్నా సరే నిన్ను చూస్తూ ఎన్నోసార్లు నీకు నువ్వు చేసిన పనికి thanks చెప్తూ ఉంటుంది. ఇక మీదట పిల్లలందరితో కలిసి నేను వారానికి ఒకసారన్నా సరదాగా కబుర్లు చెప్పాలని డిసైడ్ అవుతున్నాను.
ఏమంటావు మిస్సమ్మ అని అడిగితే నేను కూడా చెప్పాలా మీతో అంటే, ఆ నువ్వు కూడా నాతో కబుర్లు చెప్పాలి మిస్సమ్మ అని అమర్ చెప్తుంటాడు. ఇక మిస్సమ్మ అమర్ అలా అనడంతో చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమర్ని అలాగే చూస్తూ ప్రేమగా పాడుకుంటూ పోతారు ఇద్దరు. మరో పక్కన బాబ్జీ ట్రక్ కోసం షాప్కి వచ్చి ట్రక్ అడుగుతూ ఉంటాడు. ఏమయ్యా దేనికి నీకు బండి అని అడిగితే లోడ్ తీసుకువెళ్ళడానికి అని చెప్పి చెప్పడంతో, ఏంటి నువ్వు సిటీలోనే బండి నడుపుతావా లేదంటే బయటికి తీసుకెళ్తావా లోడ్ని అని అడిగితే, లేదండి సిటీలోనే అని చెప్తూ ఉంటాడు. బండికి కాస్త రిపేర్లు ఉన్నాయి, అది అయిన తర్వాత నేను నీకు మధ్యాహ్నం నుంచి ఇస్తాను అని చెప్పడంతో బాబ్జీ అక్కర్లేదు, ఆ బ్రేకుల సంగతి ఏదో నేను చూసుకుంటాను, నాకు బండి ఇచ్చేయండి అంటే అదేంటి అలా ఎలా ఇచ్చేస్తాం అని అంటుంటారు. ఇక బాబ్జీ నాకు బ్రేకులతో పెద్ద పని లేదండి, నాకు పర్లా బండి ఇచ్చేయండి అంటే, ఏమయ్యా నువ్వు బండిని రోడ్డు మీద నడపడానికా మనుషుల మీద నడపడానికి తీసుకెళ్తున్నావా అని అడగడంతో, అదేం లేదండి, పక్కనే నా ఫ్రెండ్ గ్యారేజ్ ఉంది, నేను అలా వెళ్ళి అలా వచ్చేస్తాను, సాయంత్రానికల్లా బండి మీ చేతిలో పెట్టేస్తాను, అందుకే అలా అడిగాను అని వాళ్ళ ఫ్రెండ్ గ్యారేజ్ ఉందని కవర్ చేయడంతో, సరే అయితే నువ్వు రిపేర్ చేస్తానంటే నాకేంటి ప్రాబ్లము, సరే వెంటనే సాయంత్రం నా బండి నాకు తీసుకొచ్చి ఇచ్చే అని చెప్పి బండి తాళాలు తీసుకుంటాడు బాబ్జీ. ఇక ఏదైతే ఆరుని గుద్దుతాడో అదే బండి మళ్ళీ ఇతనికి దొరుకుతుంది. అబ్బా ఇదే బండి మళ్ళీ నాకు దొరికిందా, ఈ ప్లాన్ నాకు కరెక్ట్గా సక్సెస్ అయిపోతుంది, ఈ బండి నాకు బాగా కలిసి వచ్చింది అనుకుంటూ ఉండగానే మనోహరి కాల్ చేసి రెడీగా ఉందా అని అడగడంతో, ఆ రెడీగానే ఉంది, కానీ స్పాట్కి ఆవిడ వస్తుందా అంటే ఆ వస్తుంది అని మనోహరి చెప్తుంది. ఇప్పుడే గుడికి వెళ్ళడానికి సింగారించుకుంటుంది అంటే, అదేంటి కారులో వస్తుందేమో గుడికి, కారులో రాకుండా నడుచుకుంటూ వచ్చేలాగా చేయండి మీరు అని చెప్పడంతో, అరే నువ్వు చెప్పే పనులు నేను చేయను, నేను చెప్పే పనులు నువ్వు చెయ్యాలి అంటే ఇక బాబ్జీ ఎవరు చెప్పినా సరే చేయాల్సింది ఒక్క పనే కదా మేడం, కొడైకెనాల్లో లోయింది కాబట్టి ఒక గుద్దు గుద్దంగానే ఆవిడ చచ్చిపోయింది, కానీ సిటీలో చాలా కష్టం, గుద్దినా సరే చచ్చిపోరంత తొందరగా అని చెప్పడంతో ఇక మనోహరి సరే అయితే అది కారులో అది కారులో బయలుదేరినా సరే నడుచుకుని వచ్చేలా నేను చేస్తాను, నువ్వు నీ పని చెయ్యి అని చెప్పడంతో మీ పని పూర్తవుతుందని చెప్పి ఫోన్ కట్ చేస్తారు. ఇక మరోపక్కన మిస్సమ్మ లేచి గుడికి వెళ్ళడం కోసం రెడీ అవుతూ ఇక అమరికి కావాల్సిన ట్యాబ్లెట్స్ అన్నీ పక్కన పెట్టి, ఏమండి అన్నీ పక్కనే పెట్టాను, జాగ్రత్తగా వేసుకోండి, ఒకవేళ నేను రావడం లేట్ అయినా సరే మీరు తప్పకుండా వేసుకోవాలి అని చెప్పి బాధ్యతలు అప్పచెప్తూ ఉంటుంది. ఇక సరే అని అమర్ తలూపుతూ ఉంటే, ఏమండి తలూపుకోవడం కాదు, మీకు ఏదైనా అవసరమైతే ముందు అత్తయ్యని పిలవండి, గుడికి వెళ్ళంగానే మేము మీకు నేను కాల్ చేస్తాను, ఫోన్ పక్కనే పెట్టుకోండి అని చెప్పి వెళ్తూ ఉండగా అమర్ వెంటనే మిస్సమ్మ చేయి పట్టుకుంటాడు. ఇక మిస్సమ్మ కళ్ళలోకి అదే పదిగా చూస్తూ ఉంటాడు. మిస్సమ్మ ఇలా రా కూర్చో అని చెప్పి కూర్చోబెట్టుకుంటాడు దగ్గర. ఇక మిస్సమ్మ చేయి పట్టుకుని ఇలా మాట్లాడుతూ ఉంటాడు. నేను బాగానే ఉంటాను, నన్ను ఇంట్లో చూసుకోవడానికి చాలామంది ఉన్నారు, నువ్వు ప్రశాంతత కోసం గుడికి వెళ్తున్నావు కదా, ఈ ఆలోచనలన్నీ ఇంట్లోనే వదిలేసి నువ్వు హ్యాపీగా గుడికి వెళ్ళిరా. రాతోడు పిల్లల్ని డ్రాప్ చేశాడా అని అడిగితే, ఆ డ్రాప్ డ్రాప్ చేయడానికి వెళ్ళారండి, ఇంకా రాలేదు అంటే, మరి కార్ లేకపోతే నువ్వు ఎలా వెళ్తావు, నడుచుకుని వెళ్తావా అంటే, ఆ వీధి చివరే కదండి గుడి, నేను నడుచుకునే వెళ్తాను అని మిస్సమ్మ చెప్పడంతో షోరా అంటే, ఆ అవునండి అని చెప్తూ ఉంటే సరే బయలుదేరు అని అమర్ మాత్రం చెయ్యి వదలకుండా ఉంటే మిస్సమ్మ చెయ్యి వైపే చూస్తూ ఉంటుంది.
ఏవండి బయలుదేరు మరి, ఇలా నా చెయ్యి పట్టుకుంటే నేను ఎలా వెళ్తాను అనుకుంటున్నారు అని చెప్పడంతో ఒకసారిగా ఇక అమరేంద్ర చెయ్యి వదిలేస్తాడు. ఇక మళ్ళీ మిస్సమ్మ వెళ్ళిపోతుంటే మళ్ళీ మిస్సమ్మ అని పిలుస్తాడు అమర్. ఏంటండి అంటే జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్పడంతో సరేనండి అని చెప్పి వెళ్తూ ఉంటుంది. మరోపక్కన మనోహరి అదేంటి టైం అయిపోతుంది, ఈ మిస్సమ్మ ఏంటి ఇంకా రాలేదు అని మిస్సమ్మ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇలా మను ఎదురు చూస్తూ ఉండగానే మిస్సమ్మ పక్క నుంచి వచ్చి నా కోసమే చూస్తున్నావు కదా అంటే నేనెందుకు నీకోసం చూస్తాను అంటే నీ కళ్ళల్లో నా పైన ఉన్న ప్రేమే చెప్తుంది నా కోసం చూస్తున్నావని అని మిస్సమ్మ అంటుంది. మను నువ్వు నా వైపు అలా కోపంగా చూడొద్దు, నాకు భయమేస్తుంది అంటే మనో మనోహరి ఆరిపోయే దీపానికి వెలుతురు ఎక్కువట, సంతోషపడు, ఎంత సంతోషపడతావో పడు అని మనసులో అనుకుంటుంది. ఇక అమర్ వాళ్ళ అమ్మా నాన్న వచ్చి అదేంటి అప్పుడే బయలుదేరుతున్నావు, రాతోడు వచ్చిన తర్వాత తోడుగా ఉంటాడు కదా నీకు అంటే ఇక మిస్సమ్మ రాతోడు వచ్చేసరికి లేట్ అవుతుంది నేను వెళ్ళిపోతానులేండి అంటుంటే సరే నేను తోడురానా అని నిర్మల అంటుంటే మీరా అని గట్టిగా అరుస్తుంది మనోహరి. అదేంటమ్మా అంత గట్టిగా కేకేశావు అంటాడు అమర్ వాళ్ళ నాన్న. మీ ఆంటీ వెళ్ళకూడదా ఏంటి తోడుగా అంటుంటే అది కాదు అంకుల్, అమర్కి బాగాలేదు కదా చూసుకోవడానికి ఎవరు లేకపోతే ఎలాగని అలా అన్నాను అని కవర్ చేసుకుంటుంది. ఇక మిస్సమ్మ సరే అత్తయ్య నేను వెళ్ళొస్తాను అంటే జాగ్రత్త చెప్తారు. ఇక మరో పక్కన ఆరు కూర్చొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది పిల్లలతో అమరేంద్ర ప్రేమగా ఉన్నందుకు. ఇక అలా సంతోషంతో ఆరు మెలకలు తిరిగిపోతూ ఉండగా అప్పుడే గుప్త వచ్చి ఆరును గమనించి ఏంటి బాలిక బహు సంతోషంగా కనిపిస్తున్నావు, నీ సంతోషానికి కారణం ఏమిటి అని అడగడంతో మిస్సమ్మ చాలా మంచిది, మిస్సమ్మ ఇంటికి వచ్చినప్పటి నుంచి ఇంట్లో వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నిన్న రాత్ర మిస్సమ్మ చేసిన పని నేను బ్రతుకున్నా చేసేదాన్ని కాదేమో, నిజంగా మిస్సమ్మ ఆయన లైఫ్లోకి రావడం చాలా అదృష్టవంతులు ఆయన అని అనడంతో ఇక గుప్తా ఏమిటి ఈ వింత విడ్డూరము, నీ పతిదేవుని జీవితంలోకి నీ సోదరు రావడం నీకు అంత సంతోషం కలిగించుచున్నదా, నేను వింటున్నది నిజమేనా అంటే ఇక ఆరు అవును, నాలో ఆ మాత్రం మాటలు రావడానికి నేను ఎన్ని ఇన్సెక్యూరిటీస్ భయాలు దాటుకుని వచ్చానో మీకు తెలుసా, మనిషిలా కొన్నేళ్లు బ్రతకండి అప్పుడు మీకే తెలుస్తుందంటే నీతోనే ఉంటున్నాను కదా తెలుస్తున్నాయిలే అని గుప్తా చెప్తూ ఉంటాడు. ఈలోపు మిస్సమ్మ రావడంతో బాలిక నీ సోదరు వచ్చుచున్నది అని చెప్పడంతో మిస్సమ్మ అని వెళ్ళిపోతుండగా అమ్మో మళ్ళీ నన్ను ఇక్కడ చూస్తే క్వశ్చన్స్ చేస్తుంది అని వెళ్ళిపోతుంటే వెంటనే మిస్సమ్మ చూసి అక్క అని పిలుస్తుంది ఆరుని. ఏంటక్క నన్ను చూసి కూడా చూడనట్టు అలా వెళ్ళిపోతున్నారు అని అడిగితే లేదు మిస్సమ్మ నీ గురించే వస్తున్నాను అని ఏంటంటే ఇక గుప్త కూడా మాకు ఇక్కడ ఏం కాలక్షేపం ఉంటుందని రోజంతా ఈ మొక్కలు చూసుకుంటూ బ్రతుకుతూ ఉంటాం మేము, మీరు అలా మాట్లాడకండి మిస్సమ్మకి డౌట్ వస్తుంది అని ఆరు గుప్తకు చెప్తూ ఉంటుంది. అవును మిస్సమ్మ ఈ టైంలో నువ్వు ఎక్కడికి బయలుదేరావు అని మిస్సమ్మని అడిగితే ఆయన హాస్పిటల్లో ఉన్నప్పుడు నేను చాలా మొక్కులు మొక్కున్నానక్క, ఆ మొక్కలన్నీ తీర్చాలి కదా అక్క, మీరు కూడా నాతో పాటు గుడికి రావచ్చు కదా అంటే ఆ సరే అన్నట్టుగా తలూపుతూ ఉంటే బాలిక నువ్వు అక్కడికి వెళ్ళినచో నీకు శిరోభారం మొదలగును, రాము అని చెప్పుము, మనం ఇచ్చటనే ఉందాము అని గుప్తా ఆరుకి చెప్తూ ఉంటే అక్క మాతో పాటు రావచ్చు కదక్క అని అడుగుతూ ఉంటుంది మిస్సమ్మ.